Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే డీఎస్సీ పైన భారీ ఆశలు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు గత ప్రభుత్వం పదిహేను వేల ఖాళీలు ఉన్నప్పటికీ కేవలం ఐదు వేల పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో మనకు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఆ నోటిఫికేషన్ రద్దు చేసి పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులతో అయితే నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. అయినప్పటికీ మరొక ఐదు వేల పోస్టుల వరకు ఖాళీగా ఉన్నాయి. వీటికి అదనంగా మొన్న రీసెంట్గా జరిగిన డీఎస్సీలో కూడా కొద్దిమంది అయితే జాయిన్ కాలేదు. వీటికి తోడు పదవీ విరమణ చేయడంతో కొన్ని ఖాళీలు ఏర్పడినాయి. అదేవిధంగా టీచర్స్ ప్రమోషన్ ద్వారా ఏర్పడిన ఖాళీలు కూడా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కలుపుకుంటే దాదాపుగా మనకు పదిహేను వేల వరకు మళ్ళీ పోస్టులు అయితే పెరిగినాయి. కాబట్టి పదిహేను వేల వరకు మనకు నోటిఫికేషన్ ఇవ్వాలంటూ నిరుద్యోగులు అయితే కోరడం జరుగుతుంది. సో మన ప్రభుత్వం అయితే ఆరు వేల టీచర్ పోస్టులకు అయితే నోటిఫికేషన్ ఇస్తామంటూ పేర్కొనడం జరిగింది. సో దీన్ని అయితే నిరుద్యోగులు కొంత వ్యతిరేకిస్తున్నారంటూ కొంత వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనిపైన మనకు పదిహేను వేల పోస్టులతోటి నోటిఫికేషన్ వస్తే కనుక నిరుద్యోగులకైతే కొంత ఉపశమనం అని చెప్పుకోవచ్చు. దీనిపైన మనకు ఏదైనా అప్డేట్ వస్తే మీకు వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. టెట్కు సంబంధించి చూసుకుంటే టెట్ అయితే మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి సన్నద్ధం కూడా నిరుద్యోగులు అయితే కావడం జరుగుతుంది. మరి టెట్ కంప్లీట్ కాగానే డీఎస్సీ నోటిఫికేషన్ అయితే వేసే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే రిజర్వేషన్ల కోసం మతం మారడం రాజ్యాంగాన్ని మోసగించడమే అంటూ వార్త చూసుకోవచ్చు. ఇది రిజర్వేషన్ల లక్ష్యాన్ని ఓడించడమే అవుతుంది. క్రిస్టియన్గా మారితే కుల గుర్తింపు పోయినట్టే, సుప్రీంకోర్టు కీలక తీర్పు అంటూ వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి చూసుకుంటే నిజమైన విశ్వాసం లేకుండా కేవలం రిజర్వేషన్ల ప్రయోజనాలు పొందేందుకు మతం మారడం రాజ్యాంగాన్ని మోసగించడమేనంటూ సుప్రీంకోర్టు అయితే వ్యాఖ్యానించడం జరిగింది. ఇది రిజర్వేషన్ల విధానానికే విరుద్ధమని, రిజర్వేషన్ల లక్ష్యాన్ని ఓడించడమేనంటూ స్పష్టం చేసింది. దీనికి సంబంధించి బాప్టిజం తీసుకున్న తర్వాత హిందువు కాదంటూ సుప్రీంకోర్టు కూడా పేర్కొనడం జరిగింది. సో కాబట్టి మతాన్ని మారేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మారే ప్రయత్నం చేయండి. మతం మారిన తర్వాత గత రిజర్వేషన్లు వర్తించవంటూ సుప్రీంకోర్టు స్పష్టం చేయడం జరిగింది. సో ఇదైతే కొంత నూతన ఒరవడి అని చెప్పుకోవచ్చు. దీనిపైన మరేదైనా అప్డేట్ ఇచ్చినా కూడా మీకు వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా త్వరలో సెట్ల తేదీలు వెల్లడి అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. ఉమ్మడి ప్రవేశ పరీక్షల తేదీల ఖరారుపై కసరత్తు షూరు, ఈఏపీ సెట్ను కొంచెం ముందుగా నిర్వహించే యోచన, నిర్వహణ బాధ్యతలు వర్సిటీలకు అప్పగింతపై ఉన్నత విద్యామండలి సన్న దృష్టి అంటూ వార్త చూసుకోవచ్చు. ఏదైనప్పటికీ ఈసారి అయితే కొంచెం ముందుగానే చర్చలకు తీసుకురావడం జరిగింది. గత సంవత్సరం చూసుకుంటే డిసెంబర్ ఎండింగ్ జనవరి ఫస్ట్ వరకు కూడా మనకు దీనిపైన చర్చలు కొలిక్కి రాలేదు. సెట్ల తేదీలపై కసరత్తు మొదలుపెట్టిందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి చూసుకుంటే E A P SET, EdCET, LAWCET, POLYCET, I CET, E CET ఈ సెట్లను ఎప్పుడు నిర్వహించాలి అనే విషయాన్ని టీసీఎస్ సంస్థను మండలి కోరిందంటూ వార్త చూసుకోవచ్చు. ప్రతి సంవత్సరం పరీక్షల నిర్వహణకు తేదీలను ఎంపిక చేసే బాధ్యత ఈ సంస్థకు అప్పగిస్తారు. జాతీయ స్థాయిలో పోటీ పరీక్షలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్రంలో ముఖ్యంగా జేఈ మెయిన్స్ అడ్వాన్స్ పరీక్షలను పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మార్చి ఏప్రిల్లో ఇంటర్ పరీక్షలు జరుగుతాయి. దీని తర్వాత ఈఏపీ సెట్కు సన్నద్ధమయ్యేందుకు వీలుగా టీసీఎస్ తేదీలను అయితే ఖరారు చేస్తుంది. ఈ నేపథ్యంలో వీలైనంత త్వరగా తేదీలను వెల్లడించాలంటూ టీసీఎస్ని అయితే అధికారులు కోరడం జరిగింది. అదేవిధంగా ఏ సెట్ బాధ్యత ఎవరికి ఇవ్వాలంటూ ఉన్నత విద్యామండలి కూడా చర్చించడం జరుగుతుంది. వీటికి సంబంధించి యూనివర్సిటీలకు లేఖలు కూడా రాయడం జరిగింది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ రాగానే మీకు వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. ఈ సంవత్సరం మాత్రం ఎంట్రన్స్కు సంబంధించి ముందుగానే వచ్చే అవకాశం ఉంది. దీనిపైన విద్యార్థులు కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. వీటికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే హైదరాబాద్లోని ఈసీఐలో నూట ఎనభై ఏడు అప్రెంటిస్లకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇదైతే మనకు వన్ ఇయర్ వరకు ట్రైనింగ్ ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ ఫస్ట్ వరకు ఉంది. మరింత సమాచారం కోసం E C L dot co dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా జనవరి ముప్పై ఒకటిన నీట్ ఎండిఎస్, మార్చి ఇరవై తొమ్మిది ముప్పైన నీట్ ఎస్ఎస్ పరీక్ష అంటూ వార్త చూసుకోవచ్చు. వచ్చే ఏడాది జరిగే నీట్ ఎండిఎస్ మరియు నీట్ ఎస్ఎస్ పరీక్షలతో పాటు ముఖ్యమైన పలు ఇతర పరీక్షల తేదీలను కూడా ఎన్బిఈఎంఎస్ అయితే ప్రకటించడం జరిగింది. మనకు ఎన్బిఈఎంఎస్ అంటే National Board of Examination in Medical Sciences. జనవరి ముప్పై ఒకటిన నీట్ ఎండిఎస్, మార్చి ఇరవై తొమ్మిది ముప్పైన నీట్ ఎస్ఎస్ పరీక్ష నిర్వహిస్తున్నట్టు వెల్లడించింది. వీటితో పాటు foreign dental screening test, formative assessment test, board speciality, final practical examinations, fellowship entrance test రెండు వేల ఇరవై నాలుగు తదితర పరీక్షల తేదీలను కూడా ప్రకటించడం జరిగింది. ఈ పరీక్షల షెడ్యూల్ని అయితే ఎన్బిఈ మరియు ఈడియు మరియు ఐఎన్లో చూసుకోవచ్చు అంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నేడు A E second phase certificate verification అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ఇంజనీరింగ్ విభాగంలోని ఖాళీల భర్తీకి సెకండ్ ఫేజ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ను గురువారం నిర్వహిస్తున్నట్టు టీజీపీఎస్సీ అయితే పేర్కొనడం జరిగింది. అసిస్టెంట్ ఇంజనీర్ మరియు municipal assistant engineer, technical engineer, junior technical ఆఫీసర్స్కు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ను నాంపల్లిలోని టీజీపీఎస్సీ కార్యాలయంలో ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థుల జాబితాను అయితే టీజీపీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యారో ఒకసారి చూసుకొని సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరయ్యే ప్రయత్నం చేయండి. ఎవరైతే సరైన సమయంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరు కాలేదో వారికి ఇరవై తొమ్మిదో తారీఖు నాడు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అంటే మనకు రేపు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరు కావచ్చు అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కావాల్సినన్ని సీట్లు, దేశవ్యాప్తంగా బీటెక్ సీట్లు భారీగా పెంపు, అందుబాటులోకి దాదాపు పదిహేను లక్షల ఇంజనీరింగ్ సీట్లు, దక్షిణాది రాష్ట్రాల నుంచే నలభై శాతం, మూడు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల సీట్లతో అగ్రస్థానంలో తమిళనాడు, ఆ తర్వాతి స్థానాల్లో ఏపీ, తెలంగాణ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు దేశంలో అయితే దాదాపుగా పదిహేను లక్షల వరకు ఇంజనీరింగ్ సీట్లు పెరగడం జరిగింది. దీని కారణంగా ప్రతి రాష్ట్రంలో ఇంజనీరింగ్ సీట్లు ప్రతి విద్యార్థికి అందుబాటులోకి రావడం జరిగింది. సో దీనిపైన పోటీ అయితే తక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. మనకు ఎంట్రన్స్ క్వాలిఫై అయితే అడ్మిషన్ దొరికే అవకాశం ఉంది. కానీ ఇందులో నాణ్యమైన విద్య కోసం మంచి యూనివర్సిటీ, మంచి కాలేజీని అయితే సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే క్వాలిటీ లేని, నాణ్యత లేని విద్యతో బయట ఇంజనీరింగ్ విద్యార్థులు కొంత వేదనకు గురవడం జరుగుతుంది. దీనిపైన పేరెంట్స్ ఆలోచించాలి. అదేవిధంగా విద్యార్థులు కూడా మంచి ర్యాంకు సాధించి అన్ని వసతులు కల్పించే విద్యా సంస్థలో జాయిన్ అయ్యే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కోజికోడ్లోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లో పదమూడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఉంది. అదేవిధంగా ఎన్టీపీసీలో కూడా యాభై పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ పది వరకు ఉంది. అదేవిధంగా కోల్కతాలోని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ పోర్ట్లో పద్దెనిమిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం కోసం అయితే S M port Kolkata dot in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే శిక్షణ పొందిన కానిస్టేబుల్పై కేసు అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. గత వారం రోజుల క్రితం శిక్షణ పొందిన కానిస్టేబుల్ అయితే బయటికి రావడం జరిగింది. సో వీరికి పోస్టింగ్ అయితే ఇవ్వలేదు. సో కాబట్టి ఎవరైతే శిక్షణ పొందిన అభ్యర్థులు ఉన్నారో వారైతే ఈ రెండు సంవత్సరాల కాలం పాటు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రొబేషన్ పీరియడ్ రెండు సంవత్సరాల వరకు ఉంటుంది కాబట్టి ఇందులో ఏదైనా ప్రమాదం ఏర్పడితే ఉద్యోగం పోయే అవకాశం ఉంది. సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి కేసులలో పార్టిసిపేట్ అయ్యే ప్రయత్నం చేయొద్దు. ఈ రెండు సంవత్సరాల పీరియడ్ అనేది మీ ఉద్యోగ భవిష్యత్తుకు పునాది అని చెప్పుకోవచ్చు. సో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.